Hello everyone, welcome to Sushi Channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇంకా మేము అయితే ఊరి నుంచి వచ్చేటప్పుడు అయితే తపస్సు అయితే లైక్ ఆడుకుంటూ ఉన్నామన్నమాట. అండ్ ఇంకా మధ్యలో గుడి అయితే సాయిబాబా టెంపుల్ దగ్గర అయితే ఆగేసాము.
మమ్మీ
ఒకసారి పోయి దర్శనం చేసుకుని వద్దామని చెప్పి గుడి దగ్గర అయితే స్టాప్ చేసుకొని గుడిలోకి అయితే వెళ్ళిపోయామన్నమాట దర్శనం చేసుకోవడానికి.
అమ్మ చెప్పులు తీస్తావా? వాయి అదిగో దీనే కదా రాజకీయ చేస్తున్నాం.
హ్మ్.
అమ్మ తొక్కిన తన్నిక పట్టుకో.
దండం పెట్టుకో, దండం పెట్టుకో, దండం పెట్టు. హ్మ్.
ఇంకా మేము దర్శనం చేసుకుని బయటికి రాగానే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా పిల్లలు ఖాళీగా ఎందుకు కూర్చుంటారు, వాళ్ళు అయితే స్నాక్స్ కావాలని చెప్పి స్నాక్స్ ఇప్పించుకొని తింటూ కూర్చున్నారనమాట కార్లో. ఇంకా కర్నూలులో షాపింగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాము. షాపింగ్ చేయాలి, తపస్సుకి లంచ్ బాక్సెస్ తీసుకోవాలన్నమాట. సో అక్కడ నుంచి ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్దాం అనుకున్నాము. సో అక్కడికి వెళ్ళాక డీమార్ట్కి అయితే వెళ్ళాలి. ఇంకా తపస్సు అయితే గేమ్ ఆడుకుందామమ్మా అని చెప్పేసి అడిగింది. నీ సైడ్ ఏ షాప్స్ వస్తాయి, విండో సైడ్ కూర్చున్నాం కదా, డోర్ సైడ్, తను ఒక డోర్ సైడ్ నేను ఒక డోర్ సైడ్ కూర్చున్నాము. నీ సైడ్ ఏ గే ఏ షాప్స్ వస్తున్నాయో నువ్వు చెప్పు, నా సైడ్ ఏ షాప్ వస్తున్నాయో నేను చెప్పాలి. సేమ్ షాప్లో వచ్చినప్పుడు టై అయిపోతుంది అని చెప్పి గేమ్ ఆడదాం అనుకున్నాము. సో ఇంకా అలా వెళ్ళిపోయామన్నమాట. ఇంకా డీమార్ట్కి అయితే వచ్చేసాము.
తన్విక ఇంత బాగా కూర్చుంటుందని అనుకోలేదు. ఫస్ట్ స్టార్టింగ్లో బాగానే ఉంది, తర్వాత అయితే మొదలు పెట్టేసింది అనమాట. ఇక్కడ ఇంకా అందరం కలిసి వెళ్ళాము. ఇక్కడ రేట్లన్నీ చాలా తక్కువ అనిపిస్తున్నాయి. మేము జ్యోతిమాల్కి వెళ్ళినప్పుడు సరుకులన్నీ తెచ్చుకున్నాము. అక్కడ కంపేర్ చేసి ఇక్కడ చూస్తే చాలా రేట్ డిఫరెన్స్ అయితే ఉంది. చక్కెర కిలో సిక్స్టీ రూపీస్ ఉంటే ఇక్కడ ఫార్టీ ఫోర్ రూపీస్, అలా అన్నీ చాలా తక్కువ రేట్స్, చాలా డిఫరెన్స్ ఉందన్నమాట రేట్స్కి అయితే. నాకైతే ఏమైనా తీసుకోవాలని అనుకున్నాము. ఇంకా వన్ వీక్ ముందే జ్యోతిమాల్కి వెళ్ళేసి అక్కడ సరుకులన్నీ తెచ్చుకున్నాం కదా. ఇంక ఇక్కడ తీసుకోవడానికి అయితే ఏం లేవు. ఏవో లంచ్ బాక్స్ కోసం అయితే వచ్చాము. నా ఫ్రెండ్స్ అయితే తీసుకున్నారనమాట. కానీ చూస్తూ చూస్తూ ఏవి తీసుకోకుండా అయితే వెళ్ళాం కదా, కంపల్సరీ ఏదో ఒకటి తీసుకోవాలి. నేను కూడా అయితే తీసేసుకున్నాను. ఇంకా ఫస్ట్ ఫ్లోర్లో అన్ని సరుకులు అయితే ఉన్నాయి. అండ్ ఇంకా మేము lunch box, bottles and kitchen ware ఇలాంటివి తీసుకోవాలనుకున్నాము. సో అవి అయితే సెకండ్ ఫ్లోర్లో ఉన్నాయి. మేమైతే ఇక్కడ అన్ని తీసుకున్నాక సరుకులు సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోయాము. జ్యోతిమాల్కి వెళ్ళినప్పుడైతే తన్విక చాలా విసిగిచ్చింది అనమాట అసలు. అండ్ ఇప్పుడు అలా ఏం చేయట్లేదు, బుద్ధిగా కూర్చేయింది. తను ఇంకా ఎంజాయ్ చేస్తూ అన్నీ చూస్తూ ఉంది. ఇలా ఫ్రెండ్స్తో షాపింగ్ వెళ్ళడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఫ్రెండ్స్తో షాపింగ్కి వెళ్ళడం, మళ్ళీ మళ్ళీ కలవడం చాలా హ్యాపీగా అనిపించింది. ఎంతైనా టెన్త్ ఫ్రెండ్స్ అంటే అట్లా ఉండిపోతారేమో. అయినా మంచి ఫ్రెండ్స్ ఉండాలి అంటే కూడా ఒక అదొక అదృష్టం అనే చెప్పుకోవాలి. ఆ విషయంలో నేను చాలా లక్కీ అని లక్కీ అనే చెప్పుకుంటా. నాకైతే ఇలాంటి ఫ్రెండ్స్ ఉన్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మాకు డీమార్ట్లో లంచ్ బ్యాగ్ అయితే దొరకలేదనమాట. లంచ్ బాక్సులు తీసుకున్నాము, బ్యాగ్ దొరకలేదు. సో దానికోసం బిగ్ బజార్కి అయితే వెళ్ళాము పక్కన. అక్కడ కూడా మాకు తగ్గట్టు లేవన్నమాట, బ్యాగులు కనపడలేదు. సో మా ఫ్రెండ్ చెప్పింది, నేను తీసి పెట్టుకుంటాను, నువ్వు కర్నూలుకి వచ్చినప్పుడు ఎవరినైనా పంపి నేను ఇచ్చి పంపిస్తా అని చెప్పింది. కానీ ఏ మాటకు ఆ మాట, మా తన్విక మాత్రం గ్రేట్ అనే చెప్పుకోవాలి. ఇక్కడ ఇన్ని టెడ్డీ బేర్లు కనపడుతున్నాయి, తను పట్టుకున్న బొమ్మను మాత్రం వదలకుండా అలాగే పట్టుకొని తిరుగుతుందనమాట.
కప్పు ఒకటి తీసుకున్నా, మీ అందరికి ఇట్లాంటిది ఒకటి తీసుకున్నా, పెద్దది తీసుకున్నా. నేను ఒకటి కప్పు, ఇంకోటి చిన్న సైజ్ కప్పు కూడా తీసుకున్నా.
ఇంకా అంబ్రెల్లాని ఓపెన్ చేసే పెట్టాలి అంట, అలా పట్టుకునే ఉండాలి అంట, అదొక్కటి చేస్తుందనమాట. ఇదండి ఇవాళ మా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీకు కూడా నాలాంటి ఫ్రెండ్స్ ఉన్నారా కామెంట్ చేయండి. Bye bye.